అన్నం పరబ్రహ్మ స్వరూపం నాటి పెద్దల మాట. కానీ ఇక్కడ అన్నం అంగట్లో సరుకుగానే చూస్తారు. విద్య, వైద్యం, ఆహారం ప్రతిదీ వ్యాపారమే. దుడ్డు కోసం అడ్డమైన గడ్డి తింటూ కస్టమర్ల నుండి డబ్బులు గుంజి మరీ పాచిపోయిన కూడు పెడుతున్నారు. నిబంధనలకు పాతర పెట్టి కాసుల వేటలో కచర తినిపిస్తున్న హోటళ్ల యజమానులపై ఫుడ్ సేఫ్టీ అధికారులు కొరడా జులిపించారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో హోటళ్లపై ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేశారు. 25వ డివిజన్ పద్మావతి కాలనీలోని సఫ్రాన్ హోటల్లోని కుళ్ళిపోయిన చికెన్, కంపు కొడుతున్న అల్లం, కాలం చెల్లిన మసాలాలు వాడుతున్నట్లు కనిపించింది. శుభ్రత అన్న పదానికి ఇక్కడ అర్థమే లేదు. కాగా పెట్టిన నూనెలను మళ్లీ మళ్లీ వాడుతూ రుచుల కోసం రంగులు వేసి అమ్ముతున్నట్లు గుర్తించారు. ఫ్రిడ్జ్లో మగ్గిన కూరగాయలు, కంపు కొడుతున్న పాలకూర, పులిసిపోయిన పెరుగు పెట్టి వందల రూపాయలు వసూలు చేస్తున్నట్లు అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మనుషుల ప్రాణాలను లెక్క చేయకుండా డబ్బుల కోసం నాసీరకం ఫుడ్ పెట్టి కాస్ట్లీగా వసూలు చేస్తున్నారని పలువురు అసహనం వ్యక్తం చేశారు. హోటల్ నడిపించేందుకు కనీసం ట్రేడ్ లైసెన్స్ తీసుకోకుండా దర్జాగా గలీజ్ వ్యాపారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే హోటళ్ల నిర్వాహకులపై కఠినంగా వ్యవహరించి నిత్యం తనిఖీలు చేసే విధంగా అధికారులు కృషి చేయాలని నగరవాసులు కోరుతున్నారు.
ఈ హోటల్లో ఇప్పుడు మీరు చూస్తున్న చికెన్ కానీ ఇవన్నీ కానీ ఎప్పుడో వండినాయి ఫుడ్. అసలు అన్హెల్తీ ఉన్నది, హైజెనిక్ ఫుడ్డే లేదు ఇక్కడ. ఈవెన్ వెజిటేబుల్స్ కూడా ఫంగస్ వచ్చినాయి. ఈవెన్ అల్లం పేస్ట్ కానీ వెజిటేబుల్స్, లెమన్స్, క్యారెట్స్ కూడా మొత్తం అంతా కూడా ఫంగస్ వచ్చినాయి. ఆ కబాబ్ పీసులు అయితే అందులో చూసారు కదా, అది ఫుడ్లో వేసిన పీసు మళ్ళీ తీసి వేరే వాడినట్టు ఉంది. అలా బిర్యానీ రైస్ ఉన్నది. చికెన్ అయితే కంప్లీట్ అవి ఫుల్ రోస్ట్ ఫ్రోజన్ ఉన్నది. జనరల్గా మనకు అది 3 to 4 days live ఉంటుంది, కానీ అది కంప్లీట్ ఫ్రోజన్ అయిపోయి గట్టిగా అయిపోయింది. ఈ కర్డ్ కూడా చూస్తే మీకు అది అంత క్వాలిటీగా లేదు. లోపల రెసిపీస్ అయితే అన్ని ఫంగస్ వచ్చి ఉన్నాయి. లోపల ఎగ్జాస్ట్ ఫ్యాన్ కానీ కిచెన్ కానీ ఏది కూడా నీట్గా లేదు. సో వీళ్ళకి ఇప్పుడు పెనాల్టీ వేస్తున్నాం మాకున్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం.